जिंदगी एक सफर है सुहाना, कल क्या होगा किसने जाना, जिंदगी।
Hi friends, welcome to Shashi bus vlogs. మనం అయితే ఇప్పుడు విజయవాడలో ఉన్నాం. విజయవాడ TO మైసూర్ అయితే మళ్ళీ మన ట్రిప్ అయితే స్టార్ట్ అయిపోయింది. ప్రజెంట్ మనం బెంజ్ సర్కిల్లో ఉన్నాం. మిరాజ్ భాయ్, ఎక్కడ మన పాయింట్?
హాయ్ ఫ్రెండ్స్, మన point Benz circle modern bakery మన స్టార్టింగ్ పాయింట్ ఇది బెంజ్ సర్కిల్ది. కాబట్టి మనం అటు పోలేం కాబట్టి ట్రాఫిక్లో ఇక్కడ పిల్లర్ నెంబర్ ఫోర్ దగ్గర పికప్ చేస్తున్నాం. స్టార్టింగ్ పాయింట్ మాది modern modern bakery Benz circle. Next వచ్చేసి వారధి.
ఇప్పుడైతే మనం బెంజ్ సర్కిల్కి వచ్చినాం. బెంజ్ సర్కిల్లో మనకి టికెట్లు ఉన్నాయి. అక్కడ పాయింట్లకి వెళ్ళాక చూద్దాం. మనం అయితే ఇప్పుడు బెంజ్ సర్కిల్కి వచ్చినాం. ఇదే మన బస్సు. కస్టమర్లు అయితే బస్సు ఎక్కుతున్నారు. చూద్దాం అండి. ఇక్కడ కస్టమర్లు వచ్చైతే మన బస్సు ఎక్కుతున్నారు.
ఇప్పుడు మాది బెంజ్ సర్కిల్ బోర్డింగ్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి వారధి. వారధి దగ్గర పికప్ ఉంది. ఆ వారధి పికప్ చేసుకొని ఇప్పుడే వారధి బోర్డింగ్ అయిపోయింది. మనం ఇప్పుడే బ్రిడ్జ్ ఎక్కేసినాం, వారధి బ్రిడ్జ్ ప్రకాశం. దాని తర్వాత నెక్స్ట్ బోర్డింగ్ ఉంది Mangalagiri bypass. Mangalagiri bypass boarding ఉంది. అది పికప్ చేసుకొని నెక్స్ట్ దాని తర్వాత గుంటూరు లోపలికి వెళ్ళాలి. Guntur bus stand, Guntur bus స్టాండ్లో మనకు బోర్డింగ్ ఉంది.
మంగళగిరి బైపాస్ కాజా టోల్గేట్. ఇక్కడికి వస్తారకైతే మనకి ట్రాఫిక్ తగిలింది. ముందు చూసినట్టయితే టోల్గేట్ ఉంది, Kaja tollgate.
Full traffic jam.
దోస్తులు, ఇది గుంటూరు బైపాస్. మనం అయితే ఊర్లోకి వెళ్తున్నాం ఇప్పుడు. టికెట్లు ఉన్నాయి మనకి గుంటూరులో. విరాజ్ భాయ్, ఎన్ని టికెట్లు ఉన్నాయి గుంటూరులో జాయినింగ్ మనకి?
ఐదారు ఉంటాయి.
దోస్తులు, గుంటూరుకి అయితే వచ్చేసినాం. లెఫ్ట్ సైడ్లో బస్ స్టాండ్. బస్ స్టాండ్ దాటినాక కొంచెం ముందుకు వెళ్తే పికప్ పాయింట్. ఇది వచ్చేసి మన గుంటూరు పాయింట్, పికప్ పాయింట్ ఇదే గుంటూరులో. స్ట్రేట్ వెళ్తే తెనాలి, లెఫ్ట్కి వెళ్ళిపోతే విజయవాడ, ఇటు రైట్కి వెళ్తే చిలకలూరిపేట, ఒంగోలు. సో ఇప్పుడైతే టీ తాగుతున్నాం. విరాజ్ భాయ్, చేస్
చేస్ ఈవినింగ్ టీ చాలా బాగుంటుంది గుంటూరులో బైపాస్లో. Nice tea.
Chairs తమ్ముడు, చాయ్ తాగు, టైర్డ్ అయినాము, కొంచెం రిలాక్స్ అవుతాము ఇప్పుడు. నెక్స్ట్ ఒంగోలులో చూద్దాం పొజిషన్ బట్టి.
సరే సరే.
ఇది చిలకలూరిపేట బైపాస్. ఈరోజు మాకు చిలకలూరిపేట పికప్ లేదు కాబట్టి మేము బైపాస్ నుంచి వెళ్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి డైరెక్ట్ ఒంగోలు పికప్ ఉంటుంది. ఇది మాటూరు బుల్లాపల్లి టోల్ ప్లాజా ఇది.
మీరాజ్ భాయ్, ఇలా మాటూరు టోల్ గేట్ మస్తు ఖాళీ ఉన్నది.
ఏందో ఈరోజు ఖాళీగా ఉంది, ట్రాఫిక్ లేదు ఈరోజు.
వావ్, ఎస్,
లేకపోతే రోజు లైన్ కడతాయి బండ్లు.
సూపర్, ఫాస్ట్ క్రాస్ అయినాం.
ఈ రోడ్ వచ్చేసి ఫ్లైట్ ల్యాండింగ్ కోసం డిజైన్ చేసారు. ఇక్కడ డివైడర్ కూడా లేవు మధ్యలో, చూసుకోండి.
మీద ఓన్లీ దీనికోసం ఎమర్జెన్సీ ల్యాండింగ్ కోసం తయారు చేశారు ఇది. ఈ రోడ్ ఇది ఎమర్జెన్సీ ల్యాండింగ్ కోసమే దీనికోసం డిజైన్ చేశారు. ఎప్పుడన్నా ఏ ఫ్లైట్ కన్నా ఏ ఇబ్బంది అయినా ఎమర్జెన్సీ ల్యాండింగ్ కోసం కట్టించారు గవర్నమెంట్.
రైట్కి వెళ్తే ఒంగోలు ఊర్లోకి వెళ్తుంది. ఇక్కడ నుంచి వెళ్ళి ఇక్కడ నుండి మనం రైట్కి వెళ్తాం.
మొదటి కూర్చున్నాడు.
అన్నా కొంచెం జరగన్నా, వెళ్ళిపోతాం.
హలో హాయ్ ఫ్రెండ్, ఒంగోలు పాయింట్కి అయితే వచ్చినాం మేము. ఇంకా ఎనిమిది టికెట్లు ఎక్కాలి మాయి. ఈ పికప్ చేసుకొని మళ్ళీ బైపాస్ ఎక్కి నెల్లూరు రోడ్లు ఎక్కుతాం.
అన్న సీట్ నెంబర్ చెప్పండి.
Upper eleven, upper twelve.
Okay వెళ్ళండి. చెప్పండి. ఒంగోలు దాటిన తర్వాత టంగుటూరు టోల్ గేట్ ఇది. కొంచెం లేట్లో టంగుటూరు టోల్ గేట్ క్రాస్ చేసినాం ఇప్పుడు. Next dinner break after forty minutes. B S R B S R travels madam, మీరు నెల్లూరు To నెల్లూరు నుంచి టికెట్ బుక్ చేసారు కదా, మీరు లెవెన్ ఫిఫ్టీన్కి అట్లా రెడీగా ఉండండి సింహపురి హాస్పిటల్ దగ్గర.
దగ్గరలోకి వచ్చిన తర్వాత చేస్తాను. Okay madam. కావాలి కావాలి
కావాలి కావాలి, ఏమి కావాలి మీకు? అమ్మా కావాలి కావాలి.
ఏ చూడండి ఫ్రెండ్స్, మా డ్రైవర్ సాబ్ కావాలి కావాలి ఏం కావాలన్నాడు, కావాలి వచ్చేసింది.
చూడండి ఫ్రెండ్స్, ఇది కావాలి.
మీ రాజు గారు, మీ రాజు భాయ్ సీదా నెల్లూరు పోతుందండి.
అయ్యి బాబాయ్ నెల్లూరు అండి.
హాయ్
అయ్యి బాబాయ్, అయ్యి బాబాయ్ మధ్యలో హోటల్ ఆగాలండి కావాలో, డిన్నర్ బ్రేక్ చేసుకోవాలి కదండి, అంతే అంటారా?
అయ్యి బాబాయ్, డిన్నర్ బ్రేక్ ఉందా మనకి? ఓకే వేసేద్దాం.
అయ్యి బాబాయ్ ఆపేద్దామండి. పదకొండు కిలోమీటర్ అండి బాబు.
వినస్ భాయ్, మనం ఇంకా హోటల్కి ఎంత దూరంలో ఉన్నాం?
ఎస్, జస్ట్ వన్ మినిట్, ఒక్క నిమిషంలో మనం హోటల్కి వెళ్ళిపోతాం.
వన్ మినిట్లో హోటల్కి వెళ్ళిపోతున్నాం
అక్కడ మన డిన్నర్ బ్రేక్ ఉంది. ఇక్కడ చూడండి, రైట్ సైడ్లో మూన్ లైట్ అనే ఉంటుంది హోటల్. ఇది మనది, ఇది కాదు, ఇది విజయవాడ పోయే బండ్లకు ఉంటుంది. మనది ముందు ఉంటుంది లెఫ్ట్ సైడ్లో విఎస్ గ్రాండ్ అని. ఇది బ్లూ మూన్, మంచి హోటల్ ఉంటుంది ఇక్కడ. ఇక్కడ మా డిన్నర్ బ్రేక్ ఉంటుంది మాకు. ఏమండి గురుగారు, అంతేనా?
Dinner break
అయ్యి బాబాయ్ గిజనామా హోటలు.
ఎస్
అయ్యి బాబాయ్ బాగుందండి ఇది.
సూపర్.
విఎస్ గ్రాండ్ అండి హోటల్ పేరు. చూడడానికి ముచ్చటగా ఉందండి. లైటింగ్ కొత్త పెట్టారండి. హోటల్ చూపించండి కొంచెం. ఇట్లా హోటల్ ఆగినప్పుడు టైర్ కంపల్సరీ చెక్ చేసుకోవాలి. ఉన్నప్పుడు గేర్ ఏమైనా తగ్గిందా, ఏమైనా పంచర్ ఉందా, ఇవన్నీ చూసుకోవాలి. చూడండి చాలా మంచిది, ముందు జాగ్రత్తలు ఏమి కాకుండా ఉండడానికి. రండి ఇప్పుడు డిన్నర్ చేద్దాం రండి.
ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం హోటల్ దగ్గరకు వచ్చినాం.
ఇది వెనకే
హోటల్ విఎస్ గ్రాండ్ లోపలికి అయితే ఎంట్రీ అవుతున్నాం.
ఇది వెనకే ఉంది. ఇది నేను ముందు వచ్చి నేను కొట్టుకొచ్చినాగా లోపల పోయినేమో.
ఇది వచ్చేసి మన బస్. డిన్నర్కి అయితే వచ్చినాం, డిన్నర్ చేస్తున్నాం. ఇది మన ఫుడ్ ఈరోజు డిన్నర్ చేసేది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం నెల్లూరు బైపాస్లోకి ఎంట్రీ అయినాం. ఇదంతా bypass road.
Nellore mini bypass Simhapuri hospital దగ్గర ఉన్నాం. మన బండి వచ్చేసి ఆన్ టైంలో ఉంది, ఇప్పుడు పికప్ చేసుకోవాలి. ఓకే, తిరుపతి కదా మీరు?
సీట్ నెంబర్ చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు లెవెన్ ఫార్టీ అయింది టైము. మాది ఇది శ్రీకాళహస్తి టైము, ఆన్ టైంకి వచ్చినాము. మనకి పికప్ లేదు, వెళ్ళిపోతున్నాం డైరెక్ట్. మంచి గురుసుట్ల టెంపుల్, శ్రీకాళహస్తి బైపాస్ ఇది. ఇక్కడ నుంచి కూడా సిటీ లోపలికి వెళ్ళొచ్చు. అది లెఫ్ట్ సైడ్ లోపలికి వెళ్ళాల.
తిరుపతి దగ్గరలో అయితే ఉన్నాం. ఈ టోల్ గేట్లకు అయితే వచ్చినాం. ఈ టోల్ గేట్ ఇంకా పూర్తి అవ్వలే, పని వర్క్ నడుస్తుంది.
హలో,
చూడండి, లెఫ్ట్ సైడ్లో అయితే వన్ వేలో అయితే ఇచ్చిపెట్టిరు, మిగతా అంత వర్క్ నడుస్తుంది. లెఫ్ట్కి వెళ్తే చెన్నై, రైట్కి వెళ్తే తిరుపతి, బెంగళూరు. తిరుపతికి అయితే ఇంకా మనం పదకొండు కిలోమీటర్ దూరంలో ఉన్నాం. తిరుపతికి అయితే వచ్చేసినాం. ముందుకు వెళ్ళాక రైట్ తీసుకోవాలి. రైట్ తీసుకున్నాక బస్ స్టాప్ దగ్గరికి వెళ్ళాక అక్కడ మన పికప్ పాయింట్, అక్కడికి వెళ్ళాక చూద్దాం.
హలో,
ఇక్కడ నుంచి రైట్ తీసుకుని మనం బస్ స్టాండ్ రోడ్కి అయితే వెళ్ళాలి.
కింద నుంచి వెళ్తాం, లేపుతలేడు. తిరుపతి వచ్చినాము. ఇది బస్ స్టాండ్ సర్కిల్, ఇది మన బోర్డింగ్ పాయింట్. ఇక్కడ eleven fifty nine time, on టైంకి వచ్చినాము ఇప్పుడు.
తిరుపతి పికప్ అయితే కంప్లీట్ అయింది. తిరుపతి క్రాస్ అయ్యి చిత్తూరు ఎక్స్ప్రెస్ హైవేలోకి అయితే ఎంట్రీ అయినాం. నెక్స్ట్ టోల్ రోడ్ రాబోతుంది. కాణిపాకం యాభై ఏడు, Chittoor sixty five, Bengaluru two forty. చిత్తూరుకి ఇంకొక పదిహేను కిలోమీటర్ దూరంలో ఉన్నాం. ఇక్కడ నుంచి అయితే మంచు అయితే స్టార్ట్ అయింది.
చేస్తా. అది ఆపోజిట్ బండి పోతున్నది.
చిత్తూరుకి అయితే వచ్చేసినాం. మన బస్సు అయితే టౌన్లోకి ఎంట్రీ కాదు, బైపాస్ To బైపాసే. లెఫ్ట్కి వెళ్తే చెన్నైకి వెళ్తుంది, రైట్కి వెళ్తే బెంగళూరు. మన బండి అయితే ఆన్ టైంలో ఉంది. టైం వచ్చేసి ఇప్పుడు వన్ ట్వంటీ అవుతుంది. ఈరోజు మనకు చిత్తూరులో టికెట్స్లో జాయినింగ్ అయితే లేవు. రైట్కి వెళ్తే బెంగళూరు రోడ్డు. చిత్తూరు టోల్ గేట్లకు వచ్చేసినాం.
గుడ్ మార్నింగ్ దోస్తులు. టాయిలెట్ బ్రేక్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడికి వెళ్ళి మన మిరాజ్ బాయ్ ఎక్కిండు. Good morning Miraj bye.
Good morning, good morning all my friends, good morning. ఇప్పుడు నేను కూర్చున్నాను, మా పార్ట్నర్ రాజశేఖర్ గారు పండుకున్నారు. ఇప్పుడు నేను Mysore దాకా నేను ఉంటాను. Okay, all the best. Hello friends, good morning. ఇప్పుడే మనం బెంగళూరు డ్రాపింగ్ అయిపోయింది. ఇప్పుడు on the way to Mysore. ఇప్పుడు నైస్ రోడ్ ఎక్కేసినాం. నైస్ రోడ్ నుంచి మళ్ళీ ఇప్పుడు ఎక్స్ప్రెస్ వే ఎక్కుతాం. దిగినాక మళ్ళీ కెంగేరిలో మళ్ళీ ఎక్స్ప్రెస్ వే ఎక్కాలి, Mysore ఎక్స్ప్రెస్ వే. ఇది నైస్ రోడ్డు. కావో
టూ కిలోమీటర్స్ ఉన్నాం.
ఇప్పుడు మాండ్యా అయితే వచ్చినాము. మాండ్యా డ్రాపింగ్ ఉంది మాకు ఒకటి సీటు. ఇది మాండ్యా, మన మాండ్యా బైపాస్ అమరావతి రోడ్లో ఉంటుంది. ఇక్కడే మాకు డ్రాపింగ్ ఉంటుంది పాయింట్. మాండ్యా దిగాలి సార్ మీరు. धीरे धीरे से मेरी जिंदगी में आना, जिंदगी एक सफर है सुहाना, कल क्या होगा किसने जाना, जिंदगी एक सफर है सुहाना. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది ఆరెంజ్ Vijayawada To Mysore. మాకన్నా హాఫ్ అన్ అవర్ బిఫోర్ ఉంటుంది ఇది టైమింగ్ దాన్ని. దాన్ని మేము పట్టుకున్నాం. ఇప్పుడు నేను ఓవర్టేక్ చేస్తున్నాను. ఇప్పుడు నేను మాకన్నా ఇది హాఫ్ అన్ అవర్ బిఫోర్ బయలుదేరుతుంది Vijayawada లో. ఈరోజు మేము దానికన్నా ముందు వస్తున్నాం. ఈరోజు రోజు ఎప్పుడు మేము దానికన్నా ముందే ఉంటాం. ఈరోజు కూడా ముందే ఉన్నాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు శ్రీరంగపట్నం టోల్ గేట్ వచ్చినాం మనం. ఇది రెండో టోల్ అనమాట ఎక్స్ప్రెస్లో. ఇది దీని తర్వాత ఇంకో టోల్ ఉండదు. శ్రీరంగపట్న టోల్. ఎస్, పట్టుమని లేచింది మాది.
Mysore కి అయితే ఇంకా పన్నెండు కిలోమీటర్ దూరంలో ఉన్నాం. లెఫ్ట్కి వెళ్తే Ooty one thirty two kilometres. Mysore అయితే ఇంకా సెవెన్ కిలోమీటర్స్ ఉంది.
Entrance, city entrance, మన ఊర్లోకి ఎంటర్ అవుతున్నాం.
Mysore సిటీ ఎంట్రన్స్.
जिंदगी एक सफर है सुहाना, यहाँ कल क्या हो किसने जाना। जिंदगी एक सफर है सुहाना, यहाँ कल क्या हो किसने।
ఇన్ఫోసిస్కి అయితే వచ్చేసినాం. ఇదే లాస్ట్ స్టాప్. కస్టమర్లు కూడా దిగేసిరు. ఇన్ఫోసిస్కి అయితే వచ్చినాం. ఇదే మన లాస్ట్ పికప్ పాయింట్. మన బండి అయితే Mysore కి అయితే ట్వంటీ మినిట్స్ బిఫోర్లో వచ్చేసింది. వీడియో ఇంతటితో కంప్లీట్ చేసేస్తున్నా.